హాయ్ అండి, నేనే మీ వరలక్ష్మిని, Vara Lakshmi Kitchen స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. ఈ రోజు మనము మునగాకు పచ్చడి చేసుకుందామండి. మునగాకు శుభ్రం కడిగి పెట్టానండి. ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నాను, ఒక ఇరవై ఎండుమిరపకాయలు తీసుకున్నాను, ఒక స్పూన్ ధనియాలు తీసుకున్నాను, ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాను, ఒక అరకప్పు పల్లీలు తీసుకున్నాను, మూడు టమాటాలు తీసుకున్నానండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టానండి. అది పచ్చడిలో వేసేటప్పుడు చూపిస్తాను మీకు. ఇంకోండి, ఇప్పుడు ఇవన్నీ మనము వేపుకోవాలండి. వేపేసుకుందాం రండి. ఇంకోండి, కలప మీద పెట్టుకున్నాం కదా, ఈ పచ్చడికి ఎండుమిరపకాయలు వేపుతున్నానండి. ఆయిల్ ఏకంటనే వేపుతానండి నేను ఎండుమిరపకాయలు, ఆయిల్లో వేపను. ఇంకోండి, లైట్గా వేపుకుంటే సరిపోద్ది. ఇంకోండి, ఇలా కలుపుకుంటా కొంచెం మాడకంట తీసుకోవాలండి. ఇంకోండి, ఎండుమిరపకాయలు వేగిపోయినాయి కదా, ఇవి మనము పక్కన వేరే ప్లేట్లో వేసేసుకుందామండి. ఇంకోండి, వేసేస్తున్నాను. ఎక్కువ మాడకూడదండి ఎండుమిరపకాయలు ఈ మునగాకు పచ్చడికి. ఇప్పుడు మనం ధనియాలు వేసుకుందామండి. అలాగే జీలకర్ర కూడా వేసేసుకుందాం. వేసి ఇలా కొంచెం మాడకంట పెనం సిమ్లోనే పెడతాం కాబట్టి ఈ వీటికే ఏగిపోతాయండి. ఇంకోండి, ధనియాలు జీలకర్ర కూడా ఏగిపోయింది. ఇప్పుడు మనం ఈ ప్లేట్లో వేసేసుకుందామండి ఎండుమిరపకాయల్లోనే. ఇప్పుడు పల్లీలు వేపుకుందాం. ఇంకోండి, పల్లీలు వేస్తున్నాను. ఈ పల్లీలు కూడా లైట్గా వేపుకోవాలి. పొట్టు తీయనండి నేను పల్లీలకి, ఇలాగే వేస్తాను పచ్చళ్ళలో, పొట్టు తీసి అయితే వేయను నేను. పల్లీలు పొట్టుతోనే తినాలంటండి, ప్రోటీన్ ఉంటుందంట. కానీ కొంతమంది పల్లీల్లో పొట్టు తీసేస్తారు, నేనైతే తీయనండి. ఇగోండి, ఈ పల్లీలు కూడా ఏగిపోయినాయి, తీసేస్తున్నాను. ఈ పల్లీలు కూడా ఈ ఎండుమిరపకాయల్లోనే వేసేసుకుందామండి. ఇప్పుడు కళాయిలో నూనె పోసుకొని మునగాకు వేపుకుందామండి. ఇగోండి, నూనె పోస్తున్నాను. ఒక నాలుగు స్పూన్లు నూనె పోస్తున్నానండి మునగాకు వేపడానికి. ఇంకోండి, మునగాకు వేసేస్తున్నాను. బాగా వేపుకోవాలండి, లేకపోతే కొంచెం సేదు వస్తుంది పచ్చడి. బాగా వేగాలి ఆయిల్లో, సిమ్లో పెట్టి వేపుకోండి, లేకపోతే సేదు సేదు వచ్చేస్తుంది పచ్చడి. ఒక ఐదు నిమిషాలు అయితే సరిపోద్దండి, వేగిపోద్ది. ఇగోండి, స్టవ్ సిమ్లో పెట్టుకొని వేపాలండి. ఇందులో ఉన్న ఏమన్నా నీళ్ళు చుక్కలున్నా పోతాయి, ఈ ఆకులో పచ్చదనం కూడా పోతుంది. అయితే ఈ మునగాకులో ఉన్న బెనిఫిట్ చాలా బెనిఫిట్లు ఉన్నాయండి, ఆరోగ్యానికి చాలా మంచిది ఈ మునగాకు.
బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి కారపొడి. ఇప్పుడు ఈ మునగాకు కారపొడి చేసి వేడి వేడి అన్నంలో రోజు ఒక ముద్ద పెడితే మాత్రం ఆరోగ్యానికి చాలా మంచిదండి, పిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ. మనకి జిట్లు కూడా ఊడిపోతున్నాయి చూడండి, ఆడవాళ్ళకి జిట్లు కూడా ఊడిపోతున్నాయి కదా. ఈ మునగాకు రోజు డైలీ ఒక ముద్దలో తింటే మాత్రము జిట్టు ఊడడం కూడా తగ్గుతుందండి, చాలా బాగుంటది. హెల్త్ కూడా చాలా మంచిది ఇది. ఈ మునగాకు పచ్చడి పచ్చడి కానీ కారపొడి కానీ చేసుకుంటే మునగాకు హెల్త్లకి మాత్రం చాలా మంచిదండి. కొంతమంది ఆ మునగాకు ఏంటి, మునగాకులో ఏమున్నాయి, ప్రయోగాలు ఏమి లేవు కదా అని అనుకుంటారు. చాలా ఉన్నాయండి ఈ మునగాకు వల్ల ఆరోగ్యానికి మాత్రం చాలా మంచిది. ఒకసారి మీరు కూడా చూడండి ఎలా ఉంటది అన్నది. చూడండి, ఇంక ఈ మునగాకు ఏగిపోయింది, మనము వేరే ప్లేట్లో తీసేసుకుందాం. చూడండి, ఇలా ఏగితే చాలండి. విటమిన్స్ మాత్రం చాలా ఉంటాయండి మునగాకులో. ఇప్పుడు ఈ మునగాకు మనం పక్కా తీసేసుకుందాం. ఇగోండి, ఆ నూనె ఆయిల్ వేసుకున్నాం కదండి, దానికి సరిపోయిందండి మునగాకు వేపడానికి. ఇప్పుడు మళ్ళీ రెండు స్పూన్లు ఆయిల్ వేసానండి నేను. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఈ బాగా ఆయిల్లో మగ్గాలండి. ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గిపోతాయి. మూత పెట్టుకుందాం ఇప్పుడు మనం. ఇంకోండి, ఈ టమాటా ముక్కలు కూడా మగ్గిపోయాయి కదండి. ఇంకా మనం ఈ స్టవ్ ఆపేసుకొని ఫ్యాన్ కింద చల్లారి పెట్టుకుందాం అండి. ఈ చల్లారిపోయే లోపల ఇందాక మనం ఎండుమిరపకాయలు అవి పట్టుకున్నాం వేపుకున్నాం కదండి, అవి మిక్సీ పట్టేసుకుందాం. ఇది స్టవ్ ఆపేస్తున్నాను. ఇంకోండి, ఇందాక మీకు చింతపండు నానబెట్టమని చెప్పాను కదా, నిమ్మకాయ చిన్న ఇది నిమ్మకాయ సైజ్ అంతా ఈ చింతపండు కూడా నేను ఇందులో వేసేస్తున్నానండి. ఇందులో వేసేసి ఇంకా మనం స్టవ్ ఆపేసుకొని చల్లారి పెట్టేసుకుందాం. ఇంకోండి, ధనియాలు, జీలకర్ర, పల్లీలు, ఎండుమిరపకాయలు ఒకసారి మిక్సీ మనం పొళ్ళే చేసేసుకుందామండి. మిక్సీ వేస్తాను ఇప్పుడు నేను. ఇది మొత్తం నలిగిపోయాయి కదా. ఇప్పుడు మనం ఇందులో మునగాకు వేసేసుకుందాం అండి. ఈ మునగాకు కూడా కొంచెం మెత్తగా చేసుకుందాం ఫస్ట్. అండి, రుచికి సరిపడిన ఉప్పు కూడా వేసేస్తున్నాను. అలాగే మీకు చూపించా కదండి ఇందాక వెల్లుల్లిగడ్డ, అది కూడా వేసేస్తున్నాను. వేసేసి ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. ఇది ఇవ్వండి, చూడండి ఎలా నలిగిపోయిందో. కొంచెం వాటర్ వేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇది చల్లారిపోయింది కదండి, ఈ టమాటా ముక్కలు కూడా నేను ఈ పచ్చడిలో వేసేస్తున్నానండి. చింతపండు టమాటాలు వేసేసి కొంచెం మిక్సీ పట్టేసుకుందాం. ఇంకోండి, మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం పోపు వేసుకుందాం అండి పచ్చడిని. ఇంకోండి, ఇప్పుడు మళ్ళీ కళాయి పెట్టుకొని నూనె వేస్తున్నానండి. పచ్చడి పోపు వేసుకోవాలి మనం. ఇప్పుడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసానండి పచ్చడి పోపు వేసుకోవడానికి. ఇంకోండి, నూనె వేడెక్కింది కదా, ఒక పది ఎల్లుల్లిపాయ రంజలు చిన్నగా ఉన్నాయి, తొక్కలో ఒలిసి పెట్టానండి, అవి వేస్తున్నాను.
స్పూను గుళ్ళు మినపప్పు వేస్తున్నానండి. ఒక స్పూను పచ్చెనపప్పు వేస్తున్నాను. ఒక అర స్పూను ఆవాలు వేస్తున్నాను. ఒక స్పూను జీలకర్ర వేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కొంచెం కలుపుకుందాం మనం. ఇదిగోండి, కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. అలాగే నాలుగు ఎండుమిరపకాయలు కట్ చేశానండి, అవి కూడా వేస్తున్నాను. ఇందులోనే చిటికుడు ఇంగువ కూడా వేస్తున్నానండి. చిటికుడు వేసుకుంటే చాలండి, ఎక్కువ అవసరం లేదు. చూడండి, పోపు వేగిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులో పచ్చడి వేసేసుకుందామండి. ఇదిగోండి, పచ్చడి కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి, వేసేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాల పాటు ఉంచాలండి. చింతపండులో నీరు అది ఉంటది కాబట్టి ఆ వాటర్ ఉన్నదంతా లాగేస్తుంది కాబట్టి ఒక రెండు నిమిషాలు ఉంచుకోవాలి మనము పొయ్యి మీద. చూడండి, ఇదిగోండి వేసేసుకున్నాం కదా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలో వేసుకుంటే. ఇదిగోండి, మొత్తం ఇలా కలిపేసుకున్నాం కదా. చూడండి, ఆయిల్ ఎక్కడా కనబడలేదు, పీల్చేసింది మొత్తము. కానీ చల్లారి కొలిది ఆయిల్ దిగిపోద్దండి మళ్ళీ. ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటదండి ఈ పచ్చడి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే మాత్రం సూపర్గా ఉంటది. ఇంకో ముద్ద ఇంకో ముద్ద తినాలనిపిస్తది. కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నం వేసుకొని ఒక ముద్ద కలుపుకొని తింటుంటే మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. ఇలా చేసుకుంటే, నేను చేసినట్టు చేస్తే మునగాకు పచ్చడి. కాకపోతే నేను పల్లీలు వేసానండి. మామూలుగా ఇప్పుడు వాడేసుకోవడానికి కానీ పల్లీలు వేసాను. పల్లీలు వేయకంట మామూలుగా టమాటా వేసి చేస్తే మాత్రం ఒక నెల రోజులు మాత్రం నిలవ ఉంటదండి. చాలా బాగుంటది పచ్చడి. గమ్ముని మనం ఏమైనా కూరలు చేసుకోపోనా ఆ పచ్చడి వేసుకొని వెళ్ళిపోవచ్చండి. పల్లీలు వేయకపోతే మాత్రం ఉంటది ఒక నెల రోజులు నిలవ. చూడండి, ఇంకా అయిపోయింది ఇది. ఇది మనం స్టవ్ ఆపేసుకుందామండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి ఈ మునగాకు పచ్చడి ఎలాగుంటది అన్నది. హెల్త్కి మాత్రం చాలా బెనిఫిట్ ఉందండి ఇందులో. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.